Welcome to Praveen Tech Tips. So ఇవాళ వీడియో వచ్చేసరి tech న్యూస్. చిన్న రిక్వెస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో మీ ఫస్ట్ చూసుకుంటే సామ్సంగ్ వాళ్ళ నుంచి అనమాట. సో సామ్సంగ్ వాళ్ళ Galaxy A seventy five and A fifty seven రెండు స్మార్ట్ ఫోన్స్ ఏవైతున్నాయో గీక్ బెంచ్ స్పాట్ అయినాయి. సో ఇక గీక్ బెంచ్లో చూసుకుంటే ఎగ్జినోస్ వాళ్ళ ప్రాసెసర్ వస్తుంది అండ్ అవుట్ ఆఫ్ the బాక్స్లో ఆండ్రాయిడ్ సిక్స్టీన్తో పాటు కూడా వస్తుంది అనేసి అయితే గీక్ బెంచ్లో స్పాట్ అయిందంటే ఇక్కడ అది A seventy five seventy seven యొక్క స్కోర్ చూసుకుంటే సింగిల్ కోర్ చూసుకుంటే sixteen seventy three single core, multi core so five five thousand five ninety seven single కోర్తో పాటు కూడా వస్తుంది అన్నమాట. అదే ఏ ఫిఫ్టీ సెవెన్ చూసుకుంటే single core thirteen level, multi core చూసుకుంటే forty three forty seven scores అయితే బయటపడ్డాయి అనమాట. సో చూడాలి అఫీషియల్ వచ్చిన ఇంకో అప్డేట్ వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ చూసుకుంటే లావా వాళ్ళ నుంచి అనమాట. సో రీసెంట్ లావా లాగా అగ్ని ఫోర్ స్మార్ట్ ఫోన్ అయితే లాంచ్ చేసిన వీళ్ళు ఇప్పుడు Lava Shark Pro five G smart phone అయితే ఐఎంఈఐ వెబ్సైట్లో లిస్టింగ్ అయితే అయిందనేసి అయితే అన్నారు. సో ఐఎంఈఐ దాంట్లో లిస్టింగ్ అయిందంటే మాత్రం త్వరలో లాంచ్ అవబోతుంది అనేసి అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే పెంచుకోవాల్సింది. ఎందుకంటే రీసెంట్గా అగ్ని ఫోర్ అయితే వచ్చింది. సేల్ పరంగా అయితే స్పెస్ పరంగా చాలా బాగుంది. సో సేల్స్ స్టార్ట్ అయిన సపరేట్ అప్డేట్ చేస్తాం. ప్రస్తుతానికి అయితే మాత్రం ఇంకొక స్మార్ట్ ఫోన్ అయితే రాబోతుంది. మేబీ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండొచ్చు, దానికంటే తక్కువ ఒక ఎనిమిది వేలు పదివేలు లోపల ప్రైస్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే మాత్రమే వాల్యూ నుంచి అనమాట. వాల్యూ స్టీమ్ డెక్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, లాంచ్ అయింది, ప్రైస్ అయింది అనేసి అయితే ఇప్పుడు కొంతమంది రూమర్స్ ప్రకారం కూడా చూసుకుంటే దీని యొక్క ప్రైస్ చూసుకుంటే ఐదు వందల డాలర్స్ ఉండే అవకాశం ఉందనేసి అయితే అంటారు. సో సాఫ్ట్వేర్కి సంబంధించిన న్యూస్ చూసుకుంటే మాత్రమే అది ఆండ్రాయిడ్ అండ్ యాపిల్ వాళ్ళకి ఇద్దరికి అనమాట. ఏంటంటే గూగుల్ వాళ్ళది క్విక్ షేర్ ఏదైతే ఉందో యాపిల్ వాళ్ళ ఎయిర్ డ్రాప్తో పాటు కూడా షేర్ ఫైల్ ఫైల్స్ ఏవైతే షేరింగ్ చేసుకోవచ్చు అంట. అది ఇది ప్రస్తుతానికి అయితే మనం పిక్సెల్ టెన్ స్మార్ట్ ఫోన్స్కి వస్తుంది అనేసి అయితే అన్నారు. సో చూడాలి ఎయిర్ డ్రాప్స్ ఏవైతే ఉన్నాయో దాంతోపాటు షేరింగ్ చేసుకోవచ్చు అనేసి అయితే అన్నారు. సో సపరేట్గా ఏదైనా ఇంటర్పోలేషన్ టెక్నిక్స్ ఏం యూజ్ చేసే సాఫ్ట్వేర్ పరంగా కానీ ఇదైతే ఒక మంచి అప్డేట్ అనుకోవచ్చు. ఈవెన్ కొంతమంది యాపిల్ ఫోన్స్ ఉంటే రెండు యాపిల్ ఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్ రెండు యూజ్ చేస్తారు కదా, వాళ్ళకి ఇట్లా ఫైల్ షేరింగ్ చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో సాఫ్ట్వేర్ చూసుకుంటే సిగ్నల్ నుంచి అనమాట. సో సిగ్నల్ వాళ్ళైతే కొత్తగా అది పోల్స్ చేస్తారు కదా, క్రియేట్ పోల్స్ ఏవైతే క్రియేట్ చేసుకుంటారో దాన్ని గ్రూప్ చాట్స్లో తీసుకొచ్చారు అన్నమాట. ఇది ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్తో పాటు కూడా వస్తుంది అనేసి అన్నారు. ఇది దేంట్లో వర్జన్లో వస్తుందంటే ఆండ్రాయిడ్కి వచ్చేసరికి సెవెన్ పాయింట్ సిక్స్ ఫైవ్ వర్జన్లో వస్తుంది, ఐఓఎస్కి వచ్చేసరికి seven point eight six update version వస్తుంది, డెస్క్టాప్కి వచ్చేసరికి సెవెన్ పాయింట్ ఎయిట్ జీరో వర్జన్కి ఈ అప్డేట్ అయితే వస్తుంది అన్నమాట. ఒకవేళ ఇట్లా పోల్స్ చేసుకుంటే ఇట్లా ఇది యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ చూసుకుంటే నోట్బుక్ ఎల్ఎం నుంచి అనమాట. సో నోట్బుక్ ఎల్ఎంలో మంచి అప్డేట్ తీసుకొచ్చారు. ఏంటంటే ఇన్ఫోగ్రాఫ్ తీసుకొచ్చారు అనమాట. హై క్వాలిటీ విజువల్ సమరైజర్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఇది ఉంది ఇక్కడ ఇది ఉంది అనేసి ఇన్ఫోగ్రాఫిక్ సమరైజర్స్ తీసుకొచ్చి సో చాలామంది ఈజీగా అర్థమైపోతుంది. సో ఒకటి బాక్సెస్ కాకుండా లెటర్స్ కాకుండా కొంచెం కలరైజ్ చేసుకొని తీసుకోవచ్చు. సో చూడాలి, ఎవరైనా ట్రై చేస్తే ఇట్లా కింద కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ హార్డ్వేర్ పరంగా చూసుకుంటే మాత్రమే సీసానిక్స్ నుంచి అనమాట. సో సీసానిక్స్ వాళ్ళు వాళ్ళ హండ్రెడ్ వాట్స్ ఫ్యాన్లెస్ పవర్ సప్లైని అయితే తీసుకొచ్చారు. సో ఇక్కడ ఫ్యాన్లెస్ అంటే ఇక్కడ వెంటిలేషన్ గ్రిల్స్ ఎక్కువ ఉన్నాయి మరి దీనికి. ఇంకోటి ఎక్కడెక్కడైతే హీట్ ఎక్కువ పెడతారో ప్రొడ్యూస్ చేస్తారో వీటి మీద చిన్న చిన్న హీట్ సింక్స్ పెట్టారు. అవి ఫిన్స్, హీట్ సింక్ ఫిన్స్ ఉంటాయి. అవి మీకు స్మాల్ సైజ్వి మీకు రాస్బెర్రీ పై మీద చిన్నది ఓకే, దీని మీద కొంచెం పెద్దగా పెట్టారు అన్నమాట. కెపాసిటర్స్ల మీద కానీ గ్రిడ్లో కానీ అక్కడ పెట్టారు. ఎగ్జాక్ట్ ప్రైస్ గురించి అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయలేరు, మ్యాక్సిమం అన్నిటికీ కాంపాక్ట్ ఉంటుంది అనేసి అయితే అంటారు. కానీ మాడ్యులర్ అనమాట, మీకు నచ్చిన కేబుల్స్ ఇవి పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు సీసానిక్స్ వాళ్ళ నుంచి. ప్రైస్ వచ్చినాక సపరేట్గా అప్డేట్ అయితే చేస్తాను. నెక్స్ట్ గేమింగ్కి సంబంధించిన న్యూస్ చూసుకుంటే మాత్రమే స్టీమ్లో ప్లే స్టేషన్కి సంబంధించిన గేమ్స్ ఏవైతున్నాయో దగ్గర దగ్గర సిక్స్టీ సెవెన్ పర్సెంట్ దాకా డిస్కౌంట్ వస్తుంది అనేసి ఇక్కడ మెన్షన్ చేసి దాంట్లో ఇది గోస్ట్ ఆఫ్ సుషీమా ఒకటి, director cut and Stellar Blade ఉంది, అండ్ లాస్ట్ సోల్స్ సైడ్ ఉంది, స్పైడర్ మ్యాన్ ఇది రీమాస్టర్డ్ ఉంది, స్పైడర్ మ్యాన్ మైల్స్ మొరాల్స్ ఉంది, దాని తర్వాత Ratchet and Clank, God of War, Ragnarok, God of War twenty eighteen ఒకటి ఉంది, లాస్ట్ ఆఫ్ అస్, చాలా గేమ్స్ ఉన్నాయి కదా, వీటి మీద కొంచెం డిస్కౌంట్ అయితే వచ్చింది అనమాట. ఒకవేళ ఇట్లా నచ్చిన గేమ్స్ ఉంటే ఇట్లా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక గేమింగ్ సంబంధించి న్యూస్ చూసుకుంటే మాత్రమే ఈ బ్లీచ్ సోల్ రెజొనెన్స్ అనే గేమ్ ఏదైతే ఉందో ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్కి అయితే అవైలబుల్ ఉంది. నేను ఆండ్రాయిడ్లో చెక్ చేసినప్పుడు గూగుల్ ప్లేలో లిస్టింగ్ అయితే అయింది, చెక్ చేసిన బాగానే మంచి డౌన్లోడ్స్ కూడా అయినాయి అనమాట. ఒకవేళ ఇట్లా మీరు చెక్ చేసుకోవాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి చెక్ చేసుకొని గేమ్ బాగానే అనిపించింది నాకైతే. ఇది ఇవాళ నా tech news, game news, hardware, software సంబంధించిన న్యూస్. నచ్చి మంచి అనిపిస్తే మాత్రమే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.